यो लागदा बाना वर्षपछि निस्झेर वर्ष तर पछौ जी पुल

ఎట్లా మీరు చేస్తారు సార్ స్థాను మంత్రి గారిని కలవాలి కదా మీరు మీ రెస్పాన్స్ లేదా మీకు లేదు మీరు మినిస్టర్ గారిని కలవాలి కదా ఎవరు డిసిజన్ తీసుకునేది ఎవరు మినిస్టర్ గల ఎవరు తీసుకుంటారు కమిషన్ తీసుకోలేదు కదా పర్మి డిసిషన్ ఫండ్స్ రిలీజ్ ఎక్కడ జరుగుతాయి మీకు లేదా మీరు ఎంత మీద కాలేసి మినిస్టర్ గారు ఎన్ని నెలలు అయింది వచ్చి మీరు ఇప్పటిదాకా కలవకుండా ఫండ్స్ ఉన్నాయని మంత్రి గారిని కలిసి క్లియర్ చేసుకోకుండా మీరు పెండింగ్ పెట్టి మీరు ఇంకెన్ని నెలలో పెడతారు మీరు ఇట్లా నాకు ఇప్పుడు సార్ ముందు కమిటీ కాండి ఇప్పుడు మీరు లేదు సార్తో ఇనాగ్రేషన్ ఎప్పుడు అంటే నాకు కావాలి ఇప్పుడు మీరు లైన్ క్లియర్ మినిస్టర్ గారు మీరు కాదు ఈ కాదు దీని కన్సల్ట్ ఎవరున్నారు ఎవరు ఎవరు ఎస్సీ ఎవరున్నారు ఎవ్వరన్నా సార్కి రేపు పోయి నా రిక్వెస్ట్ ఇచ్చాను సార్తో రిక్వెస్ట్ చేస్తున్నాను రేపు ఎట్టి పరిస్థితుల మీరు సార్ని రేపు కలవాల్సిందే మీరు రిపోర్ట్ ఇవ్వాల్సిందే సార్ డేట్ తీసుకొని మీరు కంప్లీట్ చేసి మీ సమస్యలు ఉంటే మంత్రి గారు చెప్పండి సార్కి చెప్పాలి మీరు రేపు క్లియర్ మీరు విత్ ఇంక్లూడ్ కాంట్రాక్టర్ మేనేజ్మెంట్ పోవాలంటే మీరు రేపు పేలెస్ జరగవద్దు సార్ ఎందుకంటే సార్ డైరెక్ట్గా చూసి క్లియర్గా చెప్తాను और द कम्युनिशन का और वो फिदा जो डायरेक्ट और एयरबोर्न के डायरेक्ट